ఈయనే నా నాన్న, వయసు ఎనభై ఆరు. ఇంట్లో కూర్చుని బోర్ కొడుతుంది, నేను అలాగే రోడ్డు వరకు వెళ్ళి వస్తానని చెప్పి బయలుదేరారు. నేను కూడా వస్తానంటే నన్ను ఆపేశారు. నా మనసు ఒప్పుకోలేక సేఫ్టీ కోసం ఆయన వెనకాలే వెళ్ళాను. అప్పుడే ఈ షూట్ చేశాను. ఆ బ్లూ షర్ట్ వేసుకున్న పెద్ద అయినా నా నాన్న దగ్గర ఏదో మాట్లాడారు. ఏంటి అని విందాం. సార్ నమస్కారం. నా నాన్న దగ్గర ఏం చెప్పారు?
మీ వయసు ఎంత అని అడిగాను. ఇలా ఒక కార్డు తగిలించుకోండి అని చెప్పాను.
ఆ, మంచి ఐడియా.
ఆయన ఎనభై ఆరు అన్నారు.
ఆ.
నా వయసు డెబ్బై ఎనిమిది.
ఓ
నాకు బ్రెయిన్ ఆపరేషన్ చేసి వన్ ఇయర్ అవుతుంది.
my God.
నా అమ్మాయి బీటీ డిగ్రీ హోల్డర్. తను చెప్పింది, ఈ కార్డు మెడలో వేసుకుని ఎళ్ళు, నువ్వు ఎక్కడైనా పడిపోతే నాకు కాల్ చేస్తారు, నేను వచ్చి తీసుకెళ్తాను అని చెప్పింది.
మీరు ఏ పని చేశారు?
నేను ఈ ఆఫీస్ నుంచి రిటైర్డ్ అయిన వాడు.
ఉమ్.
ట్రాన్స్పోర్ట్ నుంచి రిటైర్డ్ అయ్యి ఇరవై ఏళ్ళు అయింది. పెన్షన్ ఇంకా రాలేదు.
పెన్షన్ రాలేదా?
కొంచెం పీటీసీ పెన్షన్ తక్కువ.